విజయ్ దేవరకొండ మరియు రష్మిక మందన్నల ప్రేమ వ్యవహారం ఎప్పటినుంచో వార్తల్లో నిండి ఉంది. తాజాగా, రష్మిక విజయ్ సినిమా చూడటానికి మారువేషంలో వెళ్లిన విషయానికి తెలిసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. విజయ్, రష్మిక ప్రేమలో ఉన్నారు, డేటింగ్లో ఉన్నారు అని ఎప్పట్నుంచో వార్తలు వస్తున్న సంగతి అందరికి తెలిసిందే. దానికి తగ్గట్టు వాళ్లు కూడా కలిసి పార్టీలు చేసుకుంటున్నారు, వెకేషన్స్కి వెళ్తున్నారు. కానీ అధికారికంగా ఏమి చెప్పట్లేదు. ఇక ఎవరి సినిమా రిలీజ్ అయినా, సినిమాకు సంబంధించి ఏం వచ్చినా ఇంకొకరు ప్రేమగా ట్వీట్స్ వేస్తారు. విజయ్ దేవరకొండ తాజాగా కింగ్డమ్ సినిమాతో వచ్చి సక్సెస్ సాధించాడు. కింగ్డమ్ రిలీజ్కి ముందు, రిలీజ్ తర్వాత రష్మిక ఈ సినిమా గురించి స్పెషల్ ట్వీట్స్ వేసింది. తాజాగా నిర్మాత నాగవంశీ ఓ ఆసక్తికర విషయానికి తెలిపాడు. కింగ్డమ్ రెండు కాదు ఏకంగా మూడు పార్టులు. కింగ్డమ్ మూడు కథ ఇదే. ఎన్టీఆర్ టైటిల్తో లీక్ చేసేసిన విజయ్ దేవరకొండ. నాగవంశీ కింగ్డమ్ ప్రమోషన్స్లో భాగంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ. రష్మిక విజయ్కి ఎంత పెద్ద ఫ్యాన్ అంటే ఆమె శ్రీరాములు థియేటర్కి సినిమా చూద్దామని వెళ్దామనుకున్నారు. కానీ పోలీస్ పర్మిషన్ లేక వెళ్లడం కుదరలేదు. దాంతో ఆమె భ్రమరాంబ థియేటర్కి ఒక మామూలు మనిషిలా మారు వేషంలో వెళ్లి సినిమా చూసారు అని తెలిపారు. దీంతో రష్మిక చేసిన పనికి అంతా ఆశ్చర్యపోతున్నారు. రష్మిక విజయ్ సినిమా చూడటం కోసం పెద్ద సాహసమే చేసింది. ఎవరైనా గుర్తుపడితే అంతే సంగతి, ఫోటోలు అని అందరూ గుమిగూడేస్తారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు విజయ్, రష్మిక ఫ్యాన్స్. మొత్తానికి విజయ్ సినిమా కోసం రష్మిక సీక్రెట్గా రిస్క్ చేసి మరీ వెళ్లడంతో మరోసారి వీరి రిలేషన్ గురించి చర్చగా మారింది. Pawan Kalyan first song release. Power star looks అదిరిపోయాయిగా. ఫోటోలు.